Hello hi friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా పొద్దు పొద్దున్నే మనకు టీతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కంటిన్యూస్గా వన్ మంత్ అయినా రోజు ఒక వీడియో అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో మీ సపోర్ట్ కూడా కావాలి. ఏంటి అనేసి అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. మీరు పెట్టే ఆ ఒక్క లైక్ ఏంటంటే ఇంకొకరికి వీడియో సజెషన్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో కాబట్టి ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బహుశా నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోవడానికి రీజన్ ఇదే అనుకుంటున్నాను. వ్యూస్ కొంచెం బాగా వచ్చినా సరే లైక్ చేయకుండా ఉంటే ఆ వీడియో ఇంకొకరికి సజెషన్లోకి వెళ్ళదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి. సో ప్లీజ్ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసిన తర్వాత చూడండి, ఓకేనా? ఇంకా టీ పెట్టేసుకున్న తర్వాత అయితే అలా వచ్చానమాట. చూసారా మంచి ఎలా వేసిందో అసలు, ఇది ఎండాకాలం అనేసి అంటారా? మొన్నటిదాకా వర్షాలు, ఇప్పుడేమో మంచి వేసింది ఫుల్గా, చల్ల చల్లగా భలే ఉందన్నమాట. ఇంకా నేనైతే నా డ్రీమ్ హోమ్ దగ్గరికి వచ్చేసి టీ తాగుతున్నాను. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఇది ఎప్పుడు అవుతుంది ఇల్లు, ఇలా ప్రశాంతంగా ఆ డాబా మీద ఎక్కి ఎప్పుడు టీ తాగుతానా అని ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా, మ్యాక్సిమం ఆ డ్రీమ్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఆల్రెడీ చెప్పాను, నాకైతే పెద్ద పెద్ద డ్రీమ్స్ ఏమీ లేవు. ఈ ఇల్లు ఒకటి పూర్తయిన తర్వాత మిగతాదైతే ఆలోచిస్తాను. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే అంబలైతే చేశాను అనమాట. చేసిన తర్వాత ఇంకా పనికైతే స్టార్ట్ అయ్యాము. చెప్పాను కదా ఉపాధి హామీ పథకాలు పని స్టార్ట్ అదే చేస్తున్నాము అనేసి, ఇంకా దానికైతే వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే పని స్టార్ట్ చేసాము. ఎండ అయితే మామూలుగా లేదు, పొద్దున మంచేసింది కదా, ఎండ కూడా అలానే కాస్తుంది. ఈ రోజు మాత్రం చాలా ఎక్కువ కష్టం అనిపించింది అనమాట. చేతులంతా కూడా బొబ్బలు వచ్చేసాయి, ఎందుకంటే వారం రోజుల నుండి ఇదే పని. సో పార పట్టుకొని ఇలా చెక్కడం వల్ల చేతులు వచ్చేసి బొబ్బలు వచ్చేసి చాలా కష్టం అనిపించింది, పైగా ఆకలి కూడా.
చాలా రోజులైంది బట్టలు ఇక్కడ ఆరబెట్టి. వర్షాలు పడుతున్నప్పుడు ఆరబెట్టాను, ఇప్పుడు వరకు తీయలేదు. అంటే అంత బద్ధకం అయిపోయాను అనమాట. ఇవన్నీ సాయంత్రం వచ్చి మడతెట్టాలి. ఇంకో కుర్చీలో ఉన్న బట్టలు అలాగే ఉన్నాయి. బీరువా మొత్తం సరదాలి అలా అని చెప్పి బట్టలు కూడా ఇంకా మడతెట్టలేదు అనమాట. బీరువాల బట్టలన్నీ కూడా తీసి మొత్తం ఒకేసారి మడతెడదామనేసి అలా ఉంచేసాను. ఇంక ఇవాళ ఎలా అయినా ఈ బట్టలన్నీ మడతెట్టాలి.
ఇంకా పని నుండి వచ్చిన తర్వాత అయితే ఈ బట్టలు చాలా రోజులైందనమాట అలా ఉండిపోయింది. ఇంకా అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టాను మడత పెడదామనేసి.
ఇంకా నేను చెప్పాను కదా చీర, ఈ చీరేనమాట. సరిగ్గా కనిపించట్లేదు. నా పెళ్లి చీర ఇది. దీంతోనే ప్లాన్ చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో.
నీ పెళ్లి చీరేదమ్మా?
అదే అది చేటు పడిపోయింది. ఆకలేసేస్తుంది. అంబలైతే చేస్తాను, ఒక గ్లాస్ గ్లాస్ తాగేసాము.
ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. కూరకు వచ్చేసి బరబట్టి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవి తేడమే మంచివి తేలేదు నేను, కొనేటప్పుడే చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. సో ఇంకా అవి తొందరగా పాడైపోతాయి కాబట్టి అవి అయితే క్లీన్ చేస్తాను, వండేద్దామనేసి.
నేను ఎలా అవుతున్నాను అలా అలా నేను మీ నాన్న ఈరోజు నన్ను ఆకలి చంపిస్తాడు.
ఇంకా అన్నం అయితే ఓర్చేసాను. అన్నం అన్నం అయిపోయిన తర్వాత కూర కూడా వండేసాను అనమాట. ఇంకా ఆ వీడియో క్లిప్ ఏమీ తీయలేదు, ఎందుకంటే ఆకలి వేసేసింది అనమాట చాలా. ఇంకెప్పుడెప్పుడు తిందామా అని వేడివేడిగానే వడ్డించుకొని అయితే అన్నం తినేస్తున్నాను. ఒకవైపు వచ్చేసి మా ఆయనతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా అన్నం తినేసిన తర్వాత గిన్నెలు కూడా తోమేసి పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఖాళీయే కాబట్టి లాస్ట్ అవి అలా వేసుకోకుండా ఉన్న బట్టలు చాలానే ఉన్నాయి. కొన్ని పొట్టు అయిపోయినవి, టైట్ అయిపోయినవి అలా అలా అలాంటి దాంట్లో ఇదొక డ్రెస్ అనమాట. ఇంతకుముందు ఉమా అక్క కుట్టించింది అన్నాను కదా మన సబ్స్క్రైబర్. సో లాస్ట్ కొంచెం అప్పుడు చిన్నగా ఉండేది కాబట్టి ఆవిడ కుట్టిన టైంకి కొంచెం సరిపోయింది. ఇప్పుడు కొంచెం ఆవిడ కొంచెం చిన్న సైజులో కుట్టిందనమాట. ఇప్పుడు ఏంటంటే అది ఇప్పుడు వేసుకున్నా సరే అస్సలు పట్టట్లేదు, బ్లౌజ్ కూడా కింద స్కర్ట్ కూడా.
డ్రెస్ అయితే చాలా బాగుంటుంది, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. కాకపోతే ఇంకా నాకు అలా వేస్ట్గా పడేయడం ఇష్టం లేక, ఎవరికి ఇవ్వడం ఇష్టం లేక, ఇంకా లాస్య కోసం ప్రేమగా కుట్టించింది కదా అని దాన్నే మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను అనమాట. స్కర్ట్ నడుము దగ్గర టైట్ అయిపోయింది కాబట్టి ఆ టైట్ అయిన వరకు మొత్తం కట్ చేసాను. ఒక కుట్టు వేసుకున్న తర్వాత పైది మొత్తం కట్ చేసి ఆ తర్వాత కింద పాటు కొంచెం లూజ్ వస్తుంది కాబట్టి అప్పుడు వేసుకోవడానికి కుదురుతుంది అనమాట.
చాక్లెట్ ఎక్కడ పెట్టానబ్బా? దొరికింది. మరి ఇంకోటి, మరి ఇంకో చాక్లెట్
నాకు తెలియదు.
దొరకట్లేదు.
ఏ అలా ఉంచు, నేను తీసుకుంటాను. నువ్వు నువ్వు తీసుకున్నా తినేడు.
ఇంకోటి.
ఇప్పుడు ఇప్పుడు సరిపోతుంది, ఇప్పుడు సరిపోతుంది. ముందు టైట్ అయిపోయింది కదా. బ్లౌజ్ ఏది? బ్లౌజ్ జాకెట్
అప్పుడే వేసుకో, అప్పుడు వేసుకోనా?
మోడల్ కాదు కదా ఇదే.
అప్పుడు వేసుకోనా? అమ్మ బ్రౌన్ కుర్తా వేసుకో.
ఇంకా బ్లౌజు స్కర్ట్ సరిపోతుందా లేదా అని చూసుకున్నాను. ఇంకా మళ్ళీ లంగా జాకెట్ లానే ఎందుకు అనేసి మొత్తం అటాచ్ చేసి ఫ్రాక్ టైప్లో అంటే గౌన్ టైప్లో కుట్టేద్దామనేసి అలానే సైడ్ చూసుకొని కుట్టేశాను అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా టైట్ అయింది కాబట్టి సైడ్ కుట్లు అయితే తీసుకొని ఒకేసారి జాయిన్ చేసి కుట్టేశాను. కుట్టిన తర్వాత అయితే గౌన్ ఇలా వచ్చింది. వేసి చూడాలి మరి.
ఏ కలర్లో ఉంటుంది చెప్పే?
హలో,
ఎల్లో.
అది బాగుంది, బాగుంది.
ఇది
చెట్టు నీట్గా గీస్తే బాగుంది.
చిట్ట. ఇది చూడు, నాకే తెలియదు ఇదేంటో.
ట్రీ బాగుంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఒక ఫ్రాక్ కూడా కుట్టాను. ఇది ఎప్పటి నుంచో వేస్ట్గా పడుంది క్లాత్. ఈ ఈ క్లాత్ చూస్తే మీకు ఒకటి ఐడియా వచ్చి ఉంటుంది. నాకు డ్రెస్ కూడా ఒకటి ఉంది అది ఇలాంటిది స్టిచ్ చేస్తాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. వెనకాల ఇక్కడ తాడు పెట్టాలి, క్లాత్ సరిపోలేదు, ఏదైనా చూసి పెట్టాలి కట్టుకోవడానికి తాడు. అండ్ దీనికి సేమ్ రబ్బర్ బ్యాండ్ ఒకటి.
లాస్ట్కి జడేసినప్పుడు ఈ డ్రెస్ వేసినప్పుడు తన ఛానల్లో పెడతాను దీని వీడియోస్ అన్నీ. ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ లాస్ట్కి లంగా జాకెట్ లెహంగా టైప్లో కుట్టించారు కదా, అది బా ఇది టాప్ బాగా పొట్టు అయిపోయింది. ఇది వచ్చి స్కర్ట్ వచ్చేసి నడుముకి టైట్ అయిపోయింది అనమాట. వేయడానికి కూడా కుదరలేదు, ఇంకా వేస్ట్గా మంచిగా ఉంది కదా, వేస్ట్గా పడేయడం ఎందుకని ఇది కొంచెం కట్ చేసేసి వెడల్పు చేసి ఇంకా అటాచ్ చేసి కుట్టేసాను. ఇప్పుడైతే ఫ్రాక్లా కూడా వేసుకోవచ్చు. మళ్ళీ సేమ్ తాడది పెట్టేసి కుట్టేసాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంకా అది అలా కుట్టడానికి ఒక మూడు నాలుగు గంటలు పట్టేసింది అనమాట. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి వీధంతా చండాలంగా ఉందనేసి కొంచెం అలా తుడిచేస్తున్నాను. తుడుచుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ దేంతోనైతే స్టార్ట్ అవుతుందో ఈవినింగ్ కూడా దాంతోనే ఎండ్ అవుతుంది కాబట్టి ఇల్లు వాకిలు తుడిచేసుకున్న తర్వాత కొంచెం టీ పెట్టుకొని తాగేస్తే పీస్ఫుల్గా మైండ్ సెట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మిగతా పనులు అయితే చేసుకోవాలి.
జాక్వెలిన్ ఫెర్నాండెజ్. ఇవన్నీ ఇప్పుడు తోమాల్సినవి.
అన్నం తినలేదే నువ్వు? ఓయ్, అన్నం తినలేదు ఎందుకు మధ్యాహ్నం నువ్వు?
అక్కడ ఏటి పెట్టు మంచి సినిమా ఉండదు, ఇచ్చిందే ఇస్తా అంత.
ఇంక వాకిలది తుడిచేసిన తర్వాత అయితే టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. అదే గిన్నెలు అయితే తోముకోవడం అవి. కొంచెం పని తగ్గిందనే చెప్పుకోవాలి నాకైతే ఇప్పుడు, ఎందుకంటే గిన్నెలు అవి కూడా తక్కువే కదా అవుతాయి. సో ఇంకా టీ అయితే పెట్టుకొని గిన్నెలన్నీ కూడా ఖాళీ చేసాను. మా ఆయనకు వచ్చేసి అంబలి వేడి చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే అవన్నీ చక్క పెట్టుకున్న తర్వాత కూర్చొని టీ తాగుతున్నాను.
చాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మీరు ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. చాలామంది వీడియోస్ రావట్లేదు ఏంటక్క అని అడుగుతున్నారు కదా, నేను పెడుతున్నాను. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి.